కాళేశ్వరం కమిషన్ చక్కగా అధ్యయనం చేసింది, ఆరు వందల అరవై పేజీల నివేదికను అందజేసింది. కానీ ఆ నివేదిక సారాంశం చూసినప్పుడు వాళ్ళు కొండని బాగా తవ్వారు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాన్ని బాగా తవ్వారు. తవ్వి వాళ్ళు పట్టుకున్నది ఏంటి అని అంటే ఈగనో దోమనో పట్టుకున్నారు. ఈగ ఉంటుంది. ఎందుకు అలాంటి చర్చ జరుగుతుంది అని అంటే కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు బాగుంది. ఎంతవరకు బాగుంది అని అంటే తొక్కిపెట్టి నివేదికను తొక్కిపెట్టి నివేదికను తొక్కిపెట్టి నివేదికను తొక్కిపెట్టి ఈ తొక్కిపెట్టి తొక్కిపెట్టి తొక్కిపెట్టితోటే సగం సరిపోయింది. కేసీఆర్ గారు తొక్కిపెట్టారని, హరీష్ రావు గారు తొక్కిపెట్టారని, అరే ఈటల రాజేందర్ గారు ఫైనాన్స్ చూసి చూడకుండా బిల్లులు ఇచ్చారని.
ఈటల
ఇది ఎట్లా ఉంది అని అంటే కమిషన్ యొక్క రిపోర్టు కరవమంటే కప్ప కోపం, వదలమంటే పాముకు కోపం. పాముకి కప్పకి ఇద్దరికీ నష్టం జరగకుండా తొక్కిపెట్టి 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 తోటి సరిపోయింది ఇది మొత్తం. ఇందుట్లో పబ్లిక్ కావాల్సింది, ప్రజలకు కావాల్సింది, లేదా రాష్ట్రానికి కావాల్సింది ఏంటి అని అంటే ఈ లక్ష నాలుగు వేల కోట్లు ఇంకా అప్పు ఉంది కాళేశ్వరం ప్రాజెక్టుతో. లక్ష నాలుగు వేల కోట్లు ఇంకా అప్పు ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులో ఇప్పుడు ఈ ప్రాజెక్టు పనికిరాదు అనేటువంటిది వాస్తవం అవునా కాదా? నెంబర్ వన్, లక్ష కోట్ల రూపాయల కాళేశ్వరం ప్రాజెక్టు చేసినటువంటి దాంట్లో నివేదికను తొక్కిపెట్టి అక్కడ నిర్మాణాలు చేపట్టి ఆ నిర్మాణాలు చేసినటువంటి వాటిల్లో జరిగినటువంటి అవినీతి ఏంటి, ఎవరి అవినీతి ఎంత, ఒక గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక కంపెనీకి ఎంత వెళ్ళింది, ఆ కంపెనీ దగ్గర నుంచి ఎవరెవరికి వెళ్ళినాయి, అందుట్లో విత్డ్రాయల్ చేసి క్యాష్ పంపించింది ఏంటి, ఎవరెవరికి ఎట్లా వెళ్ళినాయి, ఇందులో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళకి ఎంత వెళ్ళినాయి, అప్పుడు అపోజిషన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళకి ఏమన్నా వెళ్ళినాయా, అధికారులకి ఎంత వెళ్ళినాయి, ఏమైనా మీడియాకు కూడా వెళ్ళుంటే మీడియాకు కూడా ఏమైనా వెళ్ళుంటే ఏమన్నా వెళ్ళినాయా, లేదా ఇంకెవరికన్నా వెళ్ళినాయా, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరికన్నా అందినీయా, అనేటువంటిది అవినీతిని కూడా బయటికి తీసి అట్లా ఇస్తే బాగుండేది కదా. అట్లా ఇవ్వకుండా నివేదికను తొక్కి పెట్టడం ద్వారా, ఇక్కడ కాకుండా అక్కడ కట్టడం ద్వారా జరిగినటువంటి నష్టం అనే దానితో సరిపెడితే ఇది కొండను తవ్వి ఏలికనో ఏగనో పట్టినట్టు అయింది అనే చర్చ ఉంది ఒకటి. Number one. Commission, P C Ghosh ఇచ్చిన కమిషన్ కంటే కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో కాగ్ ఇచ్చిన రిపోర్ట్ ఇంకా స్ట్రాంగ్గా ఉంది. కాగ్ కాగ్ ఆ రోజు ఇచ్చిన రిపోర్ట్లో ఒక చిన్న అంశాన్ని తెలియజేసింది. ఆ చిన్న అంశం ఏంటంటే, ఈ వాటర్ని లిఫ్టింగ్ చేయటం కోసం ఒక నాలుగు పంపులు తీసుకున్నారట.
యా
నాలుగు పంపులు. ఆ నాలుగు పంపులు బిహెచ్ఎల్ దగ్గర నుంచి కొనుగోలు చేశారు. బిహెచ్ఎల్ దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి నాలుగు పంపులు ఏడు వేల రెండు వందల పన్నెండు కోట్లు కొనుగోలు చేశారంట. కానీ దాని ఒరిజినల్ కాస్టు పదహారు వందల ఎనభై ఆరు కోట్లు. ఎంత
పదహారు వందల ఎనభై ఆరు కోట్లు
అంటే ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు ఓన్లీ పంప్స్లో బిహెచ్ఎల్ ఇచ్చినటువంటి, బిహెచ్ఎల్ దగ్గర కొనుగోలు చేసినటువంటి పంప్స్లో అవినీతి జరిగింది అనేటువంటి దాన్ని కాగు డైరెక్ట్గా బయటపెట్టింది పంపుల్లోనే,
ఓన్లీ పంపుల్లోనే ఐదు వేల ఐదు వందల కోట్లు నాలుగు పంపుల్లో.
నాలుగు పంపుల్లో. అంటే ఈ రకంగా కాగు బయటపెట్టినటువంటి అంశాల కంటే కూడా పీసీ ఘోష్ కమిషన్ పెట్టినటువంటి అంశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకున్నాయి అని అంటే, ఎవరైతే రాజకీయపరమైనటువంటి టార్గెట్ జరిగింది తప్ప, పొలిటికల్ టార్గెట్ జరిగింది తప్ప ఎక్కడా కూడా అవినీతికి చెందినటువంటి టార్గెట్ చేయలేదు. అవినీతికి చెందినటువంటి టార్గెట్ని చెయ్యాలి అని అనుకుంటే అందులో ఉన్నటువంటి ఒక బడా కాంట్రాక్ట్ కంపెనీ పేరు కూడా తీసుకురాలేదు. ఈ మోటార్లే అనుకుంటే అవి మూడు సార్లు మునిగినాయి, మూడు సార్లు పడిపోయినాయి, మూడు సార్లు కూలిపోయినాయి. మరి వాళ్ళని అసలు బయటికి తీసుకురాలా? బయటికి తీసుకురాలేదు అని అంటే కమిషన్ యొక్క వాళ్ళ యొక్క నిజాయితీని నేను తప్పు పట్టను, కానీ అప్పటి పాలకులు, ఇప్పటి పాలకులు, పైనున్న పాలకులు, కిందున్న పాలకులు అందరూ కూడా ఈ యొక్క కాంట్రాక్టర్లకి బాగా కావాల్సినటువంటి వాళ్ళు బాగా వాళ్ళందరి మధ్య ఒక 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 ఎంఓయు ఉంది.
అండర్స్టాండింగ్, ఎంఓయు ఉంది.
అందుకని ఇంక ఇది ఏమి చేసినా, ఇంకా వాళ్ళు చేసినా, ఇంకా వీళ్ళు చేసినా, ఎవరు చేసినా అండర్లైన్, ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి అవినీతిని, జరిగినటువంటి దోపిడీని వేల కోట్ల రూపాయలు ఎవరి దగ్గరికి వెళ్ళినాయి అనేటువంటి దాన్ని ఇంకా బయటికి తెచ్చేది లేదు, బయట పెట్టేది లేదు, బయట చూయించేది లేదు, ఏమీ లేదు, అంతా
భూస్థాపితం, చుప్చాప్, గప్చుప్,
అంతే.
అంతే.
నువ్వు బాగున్నావా, నేను బాగున్నా, పైన వాళ్ళు బాగున్నారా, కింద వాళ్ళు బాగున్నారా, అంతే. ఏంటండి ఇది?
కానీ భారం మొత్తం ప్రజలు మోయాల్సిందే కదండి.
అంతే అంతే. లక్ష పదివేల కోట్ల రూపాయలు నాలుగు కోట్ల మంది మోయాల్సిందే మోయాల్సిందే.
మరి మోయాల్సిందే కదా.
సరే, ఇది వాస్తవం. ఇక దీన్ని మనం ఎన్ని రకాలుగా చెప్పుకున్నా, ఏమి చెప్పుకున్నా ఇంకా దీనికి సంబంధించిన దాంట్లో పెద్ద ప్రత్యేకతలు కానీ పెద్ద గొప్పగా చేసేటువంటివి కానీ ఏమీ లేవు. ఎందుకనంటే ఇది ఓన్లీ పొలిటికల్ యాంగిల్ మాత్రం మాత్రమే జరిగింది. కేసీఆర్ గారి పేరుని చేయటం ద్వారా వాస్తవం ఆయన నేనే
కర్త కర్మ క్రియ నేనే అన్నాను.
కర్తాక్రియమే నేనే అని చెప్పాడు. ఆయన ఇప్పుడు చెప్పేది ఏముంది?
ఇప్పుడు చెప్పు,
ప్రాజెక్టు కోసం అహర్నిశలు కష్టపడుతున్నాను, నా రక్తం మొత్తం దారబోస్తున్నాను అని చెప్పిన వైట్ క్యాప్ ఒకటి పెట్టుకొని, ఆ వైట్ క్యాప్ పెట్టుకొని అక్కడికి వెళ్ళి దాన్నంతా ఇంజనీరు చీఫ్ ఇంజనీర్ కంటే కూడా ఎక్కువగా కష్టపడి ఆయన డిజైన్ చేసినట్టు.
రక్తం దారపోసాను, దారపోసాను.
ఇప్పుడు ఆ రోజు ఆయనకి అట్ట కుదిరింది. జనరల్గా కేసీఆర్ గారు అలా చేసి ఉండకూడదు కొంచెం, ఎందుకంటే ఇప్పుడు ఇంత నష్టాన్ని ఎవరు భరిస్తారు? ఆయనకి మనసులో బాధ ఉండిద్ది, అరే ప్రాజెక్ట్ ఎట్ అయిపోయిందనే బాధ ఉంటుంది. బాధ లేకుండా ఎవరికి ఉండదు. కాకపోతే జరిగింది జరిగిపోయింది, ఇంక ఇప్పుడు దాన్ని ఏం చేయగలుగుతారు? ఇక ఇప్పుడు దాన్ని ఏదన్నా ఇంక ఇప్పుడు మళ్ళీ మార్చి ఇంకో దగ్గర తీసుకెళ్లాలంటే అసలు ఏంటి భవిష్యత్తు ప్రాజెక్ట్ ఏంటి అనే దాని మీద చాలా పెద్ద
కానీ ఇదంతా జరగడానికి కేసీఆరే కదండి బాధ్యుడు. ఎందుకంటే ఆయన హయాంలోనే, ఆయన ఆదేశాల మేరకే కదా అధికారులు కానీ కాంట్రాక్టర్స్ కానీ.
కరెక్టేనండి. నేనేమంటానంటే తప్పు చేసినటువంటి వాళ్ళని, తప్పు నుంచి కాపాడేటువంటి వాళ్ళని ఇద్దరిది ఎవరిదంటే తప్పు చేసినటువంటి వాళ్ళది ఒక నేరం అయితే, తప్పు చేసినటువంటి వాళ్ళని కాపాడితే కాపాడేటువంటిది వాళ్ళు తప్పున్నర నేరం.
తప్పు చేయమని చెప్పిన వాళ్ళండి.
తప్పు చేయమని ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన ఫైనల్ అనుకోండి, సరే ఆయన ఆయన టైంలో జరిగితే అవినీతి ఈ రోజు వరకు ఎందుకు ఇంత మీనమేషాలు ఏంటి? ఇంతవరకు రాజకీయంగా కేసీఆర్ గారు తప్పు చేశారు, కేసీఆర్ గారు అట్ట చేశారు, కేసీఆర్ గారు ఎట్ట చేశారు, ఆడగట్టమంటే ఏడగట్టారు, ఎడగట్టమంటే ఆడగట్టారు, అది అట్ట చేయాల్సింది, ఎట్ట చేయాల్సింది, ఇది చేయాల్సింది, ఆ రిపోర్ట్ తక్కువ, ఇవన్నీ ఎందుకండి? ఓకే ఇది ఓకే. మొన్న కా దీంట్లో ఈఎన్సీలు అరెస్ట్ చేశారు, ఒక్కొక్కరి దగ్గర నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, కేజీలు కేజీలు బంగారం దొరికింది.
అవును, ఐదు వందల కోట్లు.
ఎవరు సొమ్ము, ఎవరబ్బ సొమ్ము, ఎవరు ఇచ్చారు, ఆ సొమ్ము ఎక్కడిది, దాని లెక్క ఎక్కడిది చెప్పాలి కదండి, చెప్పాలి కదా.
ఇప్పుడు దీని మీద సిఐడి కానీ సిట్ కానీ వేస్తారేమోనండి.
ఏంది
ఈ యొక్క అవినీతి సొమ్ము బయటికి లాగడానికి సిఐడి కానీ సిట్ వేసే అవకాశం ఉంది. రేపు అసెంబ్లీలో ప్రవేశపెడతాం అంటున్నారు చర్చికి.
నేను అనుకోవటం ఏది వేసినా ఏది వేసినా వీళ్ళు కొండను తవ్వి ఏగన పెట్టారు, వాళ్ళు ఇంక అంతకంటే చిన్న ఉన్నటువంటి సూక్ష్మ రేణువులు ఏమైనా పట్టాలేమో తప్ప పట్టే పరిస్థితి ఏం లేదండి. అంతా అయిపోయింది. ఇంక ఇదన్నీ ఒట్టి మాటల పైకి జరుగుతుంది అంతా డిస్ట్రిక్ట్ అమ్మేవారం, లోపలంతా జరగాల్సిందంతా జరిగిపోయింది.
అంతే.
అరే ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? ఒక్కొక్కరిని తొక్కి నారదేస్తా ఉన్నారు.
ఫోన్ ట్యాపింగ్ ఏమైందండి?
నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గంట సేపు చెప్పారు, గంట ఐదు నిమిషాలు, ఒక్కరి గురించి చెప్పాల.
అవునండి,
కమిటీ రిపోర్ట్ని చదివారు. సరే భట్టి విక్రమార్క గారు ఆయన ఒక ఏడు నిమిషాలు, సీఎం గారు ఒక పదిహేను నిమిషాలు.
అంతే.
ఎక్కడా కూడా మిగిలినటువంటి అంశాలని ఇది ఎలా జరిగింది, ఎలా కరప్షన్ జరిగింది, దీంట్లో కరప్షన్ జరిగినటువంటి డబ్బు ఎలా వెళ్ళింది, ఆ వెళ్ళినటువంటి డబ్బు ఎక్కడికి చేరింది, ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది, దీన్ని భవిష్యత్తులో ప్రజలకు ఎలా దీన్ని ఇచ్చేస్తామని చెప్పలేదు. అంతవరకే చెప్పారు. ఎందుకే ఇంకా వద్దులేండి, దీన్ని మనం మళ్ళీ ఎక్కువ మాట్లాడినా కూడా ప్రమాదం.
బైట్స్ ఉన్నాయండి, బైట్స్ ఉన్నాయి సార్, బైట్స్ ప్లీజ్.
అవాస్తవాలు, అబద్ధాలు, రాజకీయ దురుద్దేశాలతో కూడినటువంటి ఒక అరవై పేజీల రిపోర్ట్ను బయటపెట్టినారు. ఇప్పుడు ఇంతకది పూర్తి రిపోర్టా, ప్రభుత్వం ఏమన్నా వండి వార్చిందా? అసెంబ్లీలో పెడతామంటున్నారు. అసెంబ్లీలో ఆరు వందల యాభై పేజీల రిపోర్టు పెట్టండి, చీల్చి చెండాడతాం, నిజాలు ప్రజల ముందు పెడతాం, వాస్తవాలను నిగ్గు నిలిచే విధంగా అన్ని విషయాలను కూడా శాసనసభ వేదికగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఆరు వందల యాభై పేజీల్లో నచ్చిన పేరాలనే లీకులు చేసిండ్రు, నచ్చని నాయకులను బాధ్యులు చేసినట్టుగా కనబడతా ఉంది. కేవలం కేసీఆర్ గారిని వ్యక్తిగతంగా ఆయనను ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ గారిని హింసించాలనేటువంటి ధోరణే తప్ప రైతులకు న్యాయం చేయాలనో ప్రజలకు మేలు చేయాలనేటువంటి చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లేకపోయింది.
గతంలో ఎన్ని కమిషన్లు వేసినా మీ అంత కమిషన్ ఎవడు బుక్కలేదు కాబట్టి ఈ కమిషన్ నిలబడుతుంది. ఇలా పట్టుబడ్డరు కాబట్టి ఈ దొంగలు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, Telangana ప్రజలు తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీలల్లో వాళ్ళు అంటారు కదా, మేము వస్తాం, బట్టలు ఎవరిని చెప్తారో అక్కడ తెలుస్తుంది, ఎవరిని చీల్చి చెండాడతారో తెలుస్తుంది. అంతకంటే ముందు నేను హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని ఒక విన్నపం చేసుకుంటున్నా. మీ మామగారైనటువంటి కేసీఆర్ గారు ప్రతిపక్ష పార్టీ నాయకునిగా అసెంబ్లీకి వస్తాడా రాడా?
పిసి ఘోష్ గారు ఇచ్చిన నివేదికల ప్రథమ సూత్రధారి ఈ యొక్క కాళేశ్వరం కూలేశ్వరం కావడానికి ముఖ్య కారణమైనటువంటి కేసీఆర్ గారు చర్చకు వస్తాడా రాడా? డెఫినెట్గా Telangana ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఎవడేం చేసిండో రేపు అసెంబ్లీలో చర్చ జరుగుద్ది. వాళ్ళ మేమా అనేది ఆరు వందల పేజీలు రేపు పబ్లిక్ డొమైన్లో కూడా పెడతాం.
మార్చి, పేరు మార్చి, అంచనాలు మార్చి, అవినీతికి పాల్పడి అక్రమాలకు పునాదులు వేసి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు కూలిపోయింది. స్పష్టంగా కమిషన్ ఇందులో ఈ వివరాలన్నిటిని పొందుపరిచింది. దానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ అధికారులు, ఇంజనీరింగ్ నిపుణులు, నిర్మాణ సంస్థలకు సంబంధించి పూర్తి వివరాలను విశ్లేషణాత్మకంగా వారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ నివేదికను ఈరోజు మంత్రివర్గంలో ఆమోదించడమే కాకుండా రాబోయే రోజుల్లో శాసనసభలో ప్రవేశపెట్టి అన్ని రాజకీయ పక్షాలకు వారి అభిప్రాయాన్ని చెప్పే అవకాశం కల్పించి, including leader of opposition the then chief minister Chandrashekar Rao గారు, ఆనాటి సాగునీటి పారుదల మంత్రులు, ఇతర మంత్రులందరూ కూడా, ఆనాటి మంత్రివర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు స్వేచ్ఛగా చెప్పడానికి అవకాశం కల్పించాలని ఈరోజు మంత్రివర్గ సమావేశంలో మేము నిర్ణయం తీసుకున్నాం. అందుకే ఈ ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికను తొందరలోనే శాసనసభ, శాసనమండలి సమావేశాలను ఏర్పాటు చేసి అక్కడ ఈ నివేదికను ప్రవేశపెట్టి.
అదే ఈ ప్రాజెక్ట్ కట్టడానికి అనుమతులు ఏదైతే ఇచ్చారో సెంట్రల్ వాటర్ కమిషను కేంద్ర ప్రభుత్వానికి తప్పు అని హరీష్ రావు గారు అన్నారండి. ఫైనల్గా కేంద్ర ప్రభుత్వమే తోసేశారు.
ఎవరు మోడీ గారిని ఎత్తు రావాలా ఏంది?
సో ఎక్కడున్నారండి?
ఇది చాలా క్లియర్గా క్లారిటీగా అక్కడ ఇక్కడ అటువైపు ఇటువైపు అన్ని వైపులా పొలిటికల్గా మాత్రమే ఫైట్ జరిగిద్ది. ఏం జరిగిద్ది?
పొలిటికల్గా మాత్రమే, అంటే రేపు రాబోయే ఎన్నికల కోసం మాత్రం
పొలిటికల్గా మాత్రం ఫైట్ జరిగిద్ది. లక్షా నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి సబ్జెక్టు పైన ఒక అండర్స్టాండింగ్తో క్లియర్ అయిపోయింది ఇది.
కోర్టులు.
కాలం అట్లా ఉంది, మనం ఏం చేస్తాం రాజుగారు?